ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో అంబులెన్సుల నిర్వహణపై ఈ నెల 2వ తేదీన సాక్షి దినపత్రికలో వచ్చిన వార్తల నేపథ్యంలో APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు స్వయంగా ఆసుపత్రిని సందర్శించి అంబులెన్సులను పర్యవేక్షించారు. 108 అంబులెన్సులు సరిగ్గా పనిచేయడం లేదని ప్రచురితమైన వార్తలు పూర్తిగా నిరాధారమైనవని ఆయన స్పష్టం చేశారు. కావాలనే పాడైపోయిన, వినియోగంలో లేని అంబులెన్సులను చూపించి వార్తలు రాసి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని సాక్షి మీడియాలో వచ్చిన కథనాలపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వాసుపత్రుల్లో అన్ని హంగులతో, ఆధునిక వైద్య సదుపాయాలతో పూర్తి స్థాయిలో పనిచేస్తున్న అంబులెన్సులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో రోగులకు వేగంగా సేవలందించేందుకు అంబులెన్సులు సిద్ధంగా ఉన్నాయని, ఎలాంటి నిర్లక్ష్యం జరగడం లేదని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవల మెరుగుదల కోసం రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ప్రజల ఆరోగ్యానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమని తెలిపారు. ఇకనైనా వైసీపీ దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని, వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుండి ఖండిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ కావూరి వాణిశ్రీ, మాజీ deputy mayor Siripalli Sivaramakrishna Prasad, Janasena party senior నాయకులు రాఘవయ్య చౌదరి, రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నిమ్మల జ్యోతికుమార్, జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబులిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు వీరంకి పండు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, మెగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి గడిచిన ఈ 19 నెలల కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని, పరిపాలనని గాడిలో పెడుతూ అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో ఎక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలు కానీ, వారి యొక్క పరిపాలన కానీ, వారు ఇస్తున్నటువంటి సంకేతాలు కానీ, పవన్ కళ్యాణ్ ఆయన వలన ఈ ప్రభుత్వం ఇంకా బలపడేటట్లుంది, కూటమికి బీట్లు వచ్చే పరిస్థితి లేదు ఆలోచనతో వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి యొక్క నాయకులు కానీ సోషల్ మీడియా ద్వారా, వారికి ఉన్నటువంటి పత్రిక ద్వారా దుష్ప్రచారం చేస్తూ అసత్యాలను ప్రచారం చేస్తూ ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టించాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే 108 వెహికల్స్ ఉన్నాయో సకాలంలో జారకపోవటం వల్ల మనుషులు ప్రాణాలు గాలిలో కలుస్తూ ఉన్నాయి. 108 నిర్వీర్యం చేస్తూ ఉంది. సరైనటువంటి నిర్వహణ లేదు, తద్వారా ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అనేటువంటి సవత తల్లి ప్రేమని కనబరుస్తూ వారి పేపర్లో అసత్యాలను ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మొన్న సాక్షి దినపత్రికలు వచ్చినటువంటి దాన్ని బట్టి చూసాం. మరి 108 కానివ్వండి, 104 కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత 2014 నుంచి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 19 వరకు మరి సక్రమంగా అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంచారు. తర్వాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ అన్నిటిని కూడా తీసివేసి మరి వారి యొక్క బినామీ సంస్థల ద్వారా కొత్త వెహికల్లు కొని దాంట్లో నాణ్యత లోపాలు కానివ్వండి, అదేవిధంగా వారి బినామీ లీడర్ అయినటువంటి విజయసాయి రెడ్డి గారికి సంబంధించినటువంటి అరబిందో సంస్థకి మరి నిర్వహణ బాధ్యతలు అప్పచెప్పి ప్రభుత్వ నిధులు కాజేసి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి ఆ వెహికల్స్ను కూడా సరైనటువంటి నిర్వహణ లేకుండా చేసినటువంటి పాపం గత ప్రభుత్వం అంది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ అన్నింటికి కావాల్సినటువంటి ఎక్రూట్మెంట్ అంతా కూడా సమకూరుస్తూ మరి సకాలంలో ఈ రోజున భవ్య ఏజెన్సీకి ఇచ్చారు. దాన్ని మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడ జరిగిన ఏ ప్రమాదం జరిగినా కానీ మరి లోకల్లో ఎక్కడ జరిగినా వెహికల్ వెళ్ళాలంటే ట్రాఫిక్ కానీ ఇది కానీ మ్యాక్సిమం ఒక 15 నిమిషాలు 20 నిమిషాల లోపు అక్కడ చేరుకుంటుంది. అదే ఇతర ప్రాంతాల్లో అయితే మ్యాక్సిమం 20-25 నిమిషాల్లో అక్కడ చేరుకుంటుంది. వాళ్ళు కూడా గాలిలో ప్రయాణం చేయలేరు కదా, రోడ్డు మీద కదా ప్రయాణం చేయవలసింది. ఆ వెహికల్స్ వెళ్ళిన తర్వాత వారి యొక్క ప్రాణాలని రక్షించడం, వారు ఏదైనా దెబ్బలు తగిలినట్లయితే దానికి హాస్పిటల్ తీసుకురావటం, ఎమ్మటే ట్రీట్మెంట్ చేయటం, దానికి కావాల్సినటువంటి కిట్స్ కానివ్వండి, ఆక్సిజన్ కానివ్వండి, అన్నీ కూడా మరి ఎక్రూట్మెంట్ అంతా కూడా చాలా పకడ్బందీగా ఉంచి సిబ్బందిని కూడా టెక్నీషియన్స్ కూడా ఆ వెహికల్స్లో మరి ఉంచి సకాలంలో వారికి వైద్యం అందే విధంగా మరి నిర్ణయం తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. మరి అదేవిధంగా ఎందుకంటే ఇవాళ చూస్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తితేనే జగన్మోహన్ రెడ్డికి వారి నాయకులకి జ్వరం వస్తూ ఉంది. ఎందుకంటే నా యొక్క పదవి ఈ పవన్ కళ్యాణ్ గారి వల్లే పోయింది, ఈ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి రాకపోతే నా యొక్క ముఖ్యమంత్రి పోస్టు ఊడేది కాదు, ఈ జనాలను నేను దోచుకు తినేవాడిని, ఈ రాష్ట్రాన్ని పీడించేవాడిని అనేటువంటి పరిస్థితిలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మరి ఏ నాయకులు ఎట్లా ఉన్నా కానీ మరి నీతి నిజాయితీగా ఆయన పరిపాలన అందిస్తూ ఒక నూతన విధానాలు తీసుకొస్తూ పంచాయతీ వ్యవస్థలో కానీ, ఆయన తీసుకున్నటువంటి ఫారెస్ట్ విధానంలో కానివ్వండి, కాలుష్య నివారణలో కానివ్వండి, అన్ని శాఖల్లో కూడా ఆయన సమర్థవంతంగా పనిచేస్తూ రాష్ట్ర ప్రజానీకాన్ని ఒక సమైక్తం చేస్తూ రాష్ట్రంలో ఏదైనా కొత్త ప్రాజెక్ట్స్ పెడితే అవి జాతికి అంకితం చేస్తూ మరి రాష్ట్రానికి త్యాగం చేసినటువంటి నాయకులు మొన్న చూసాం మనం. మరి పొట్టి శ్రీరాములు గారు పేరు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. అంతకుముందు డొక్కా సీతమ్మ గారు పేర్లు పెట్టినటువంటి పరిస్థితులు చూసాం. మరి వైద్యశాలలు కూడా ప్రముఖుల పేర్లు పెట్టినటువంటి పరిస్థితులు చూసాం. వీళ్ళకి మళ్ళీ వాళ్ళ బాబులు ఆస్తుల్లాగా వాళ్ళ బాబుల పేర్లో, వాళ్ళ తాతల పేర్లో, వాళ్ళ పేర్లో పెట్టుకొని జపం చేసేటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి లేదు. అందుకని ఇవాళ పవన్ కళ్యాణ్ గారి వల్లే నా పదవి పోయింది, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని బట్టే రేపు కూడా నేను పదవిలోకి రాను అనేటువంటి ఒక ఆందోళనతో ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని తీవ్రంగా జనసేన పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి ధోరణిని మార్చుకోండి, ప్రజలకు మంచి చేయాలని చూడండి, ప్రజలను చైతన్యపరచండి, ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాన్ని నిలదీయండి, తద్వారా మీకు ప్రజల యొక్క ఆదరణ వస్తుంది. కానీ ఈ యొక్క మంచి పరిపాలన సాగుతున్నప్పుడు దాన్ని తప్పుదోవ పట్టించి ప్రజల మైండ్ని మార్చేటువంటి విధానాల్ని విడనాడాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీకి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.